తీసుకుంటున్నాడు టారిఫ్. ఓకే, బంగ్లాదేశ్ మీద ఇరవై శాతం, అదే భారతదేశం మీద యాభై శాతం. ఇది విశ్వగురువు చేసిన ఘనకార్యం. మరి ఇలా కొడుకు ఇన్ని దేశాలు తిరిగిండు కదా, చిన్న చిన్న దేశాలు, ఘనా పోయిండు, ట్రినిడాడ్ పోయిండు, అది ఒక దేశం ఉంటుందని కూడా తెలియదు. మీకు అవార్డులు అవార్డులు తెప్పించుకున్నాడు కానీ మనకు ఒక్క డీల్ చేసుకొచ్చి చెప్పు. వీడి తిరిగింది ఎందుకోసం పోయిండు ఆయన ఈ బాడుకో? కేవలం అదానికి కాంట్రాక్ట్లు పీడైంది, బొగ్గు contract, seaport, airport, electricity contract. వానికి ఇప్పిస్తే వీనికి ఏం లాభం? వాళ్ళు చెప్తున్నారు క్లియర్గా, నీరవ్ మోడీ క్లియర్గా చెప్పిండు, అరే చెత్త నా కొడుకులారా మమ్మల్ని తిట్టకండి రా, ఓకే, మా మా అందులో మాది పదిహేను నుంచి ఇరవై శాతమే రా, మిగిలిందంతా ఈ బాడక తింటుర్రా, మోడీ గాడే తింటుర్రా అని చెప్తున్నారు. అదే మన్మోహన్ సింగ్ గారు పిఎం రిలీఫ్ ఫండ్ ఉండే ఆర్టీఐ కింద వచ్చేది, దాని పేరు మార్చి పిఎం కేర్ ఫండ్ అని మార్చిండు. లక్షల కోట్లు వ్యాపారస్తుల దగ్గర జమ చేస్తుండు, లేకపోతే IT దాడి సిబిఐ అంటున్నాడు. సో అట్లా పిఎం కేర్ ఫండ్స్ కింద తెచ్చుకొని లక్షల కోట్లు దాని లెక్క చెప్పడానికి. అది ఎన్జిఓ ఎన్జిఓ అది తీసిన పర్సనల్ అయితే పిఎం ఎందుకు పెట్టుకున్నావు దానికి? నరేంద్ర మోడీ ఫౌండేషన్ అని పెట్టుకోనండి. సిబిఐ, ఈడీ, IT IT చూపెట్టి పైసలు ఎక్స్టార్షన్ చేస్తున్నారు. అది హప్తా వసూలు చేస్తారు కదా అలా, అది రౌడీ గాళ్ళు గట్లా చేస్తున్నారు దొంగ లంచ కొడుకు.